హైదరాబాద్ లో చెరువులు, పార్కులు, నాలాల సంరక్షణకి తెలంగాణ ప్రభుత్వం హైడ్రాని రంగంలోకి దించిన విషయం మనకు తెలిసింది. ఇప్పటికీ హైడ్రా హడలెత్తించేస్తోంది కూడా, అక్రమ నిర్మాణాల్ని నేలమట్టం చేస్తోంది. ఈ హైడ్రా గురించి ఇప్పుడు ఏపీలో కూడా చర్చ జరుగుతోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ లోకి వెళదాం. ఏపీలో కూడా హైడ్రా గురించి ప్రస్తుతం చర్చ జరుగుతోంది. ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమించిన వారికి మంత్రి నారాయణ వార్నింగ్ ఇస్తున్నారు. మున్సిపాలిటీల్లో ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా వదిలేయాలి, మేము పడగొట్టేంత వరకు తెచ్చుకోవద్దు అని అంటున్నారు మంత్రి నారాయణ. ఇంకొక వైపు ప్రభుత్వ స్థలాలు, పార్కుల ఆక్రమణల్ని వదిలిపెట్టకపోతే ఏపీలో కూడా హైడ్రాని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది, జాగ్రత్త అంటూ హెచ్చరిస్తున్నారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు.
పార్కులు కావచ్చు, ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా వదిలేయాల్సిందే. ఎవరైనా ఆక్రమై చేసింటే ఖచ్చితంగా ప్రభుత్వం మళ్ళీ బ్యాక్ తీసుకుంటుంది, దాంట్లో ఎటువంటిదే లేదు.
మొన్న అదే బోర్డులు పెట్టమన్నారు, బోర్డులు పెట్ట అనాథరైజ్డ్ లేఅవుట్స్ అని బోర్డులు,
ఫర్ ఎగ్జాంపుల్ మనకు
అనాథరైజ్డ్ లేఅవుట్
అనాథరైజ్డ్గా బిల్డింగ్స్ కట్టుంటే యాక్చువల్గా మీకు అందరికీ తెలుసు, బిల్డింగే ఒకటి తీసేసాం.
లే
ఎందుకంటే పార్కులు అవన్నీ పెట్టింది ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజలకి వాళ్ళ యొక్క దానికోసం పెట్టాం. అవి ఎవరు ఆక్యుపై చేసుకోవటానికి కాదు, కమ్యూనిటీ ఫెసిలిటీస్. అందువల్ల ఎక్కడైనా, అందుకే మన నెల్లూరులో కూడా నేను చెప్పాను, ఎవరైనా ఆక్యుపై చేసుకుని ఉంటే మీరే వదిలేయండి, మేము వచ్చి కొట్టే లోపలని చెప్పాను. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ మీ అందరు తలపు చెప్తున్నాను, ఎవరైనా ప్రభుత్వ స్థలాలు మున్సిపల్ ఏరియాలో కానీ ఆక్యుపై చేస్తుంటే మీకే మీరే వదిలేసుకోండి. పార్కు స్థలాలు కావచ్చు, లేదా ఏ స్థలాలైనా, ఇలాంటి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకుని వాటిని ఆక్యుపై చేసుకోవడం జరుగుతుంది.
లేకపోతే ఆంధ్రాలో కూడా హైడ్రా లాంటిది వస్తుంది మళ్ళీ. ఆహా, అది లేకపోతే ఆంధ్రాలో కూడా హైడ్రా లాంటిది పెట్టాల్సి వస్తుంది. అది.